జూన్ 4వ తేదీన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అజీజ్ మాట్లాడుతూ ప్రజల్లో చైతన్యం, ప్రభుత్వంపై వ్యతిరేకం, భవిష్యత్పై నమ్మకం వచ్చేసిందన్నారు. అందువల్లే రాష్ట్రంలో 80% ఓటింగ్ జరిగిందన్నారు. ఇదే కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలికే మార్పు అని, అలాగే పాత ప్రభుత్వానికి స్వస్తి పలికేందుకు కూడా మార్పు అని ఎద్దేవా చేశారు. ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
5 సంవత్సరాలు ప్రతిపక్షంగా మాతో పాటు అహర్నిశలు కష్టపడిన దానికి, మరి అదేవిధంగా నిన్న ఈ జిల్లాలో ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు తెలియచేస్తున్నా. అయితే ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం, ప్రభుత్వం పైన వ్యతిరేకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం, ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు, యువత వచ్చారు, ఫస్ట్ టైం ఓటర్స్. ఎప్పుడు ఇంత టర్న్అవుట్ అవ్వలేదు. నగరాల్లో మామూలుగా మీకు తెలుసు 60%, 65% వస్తే ఎక్కువ. నగరంలో కానీ నిన్న దాదాపు 71.5% పైన పోలయ్యాయి. అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని నగరాలు, రాష్ట్రంలో కానీ యావరేజ్గా 80% దాటింది. ఇది మార్పు. ఈ మార్పు కొత్త ప్రభుత్వం కోసం మార్పు, పాత ప్రభుత్వానికి స్వస్తి పలికే మార్పు. నిన్న చాలా వరకు అధికారులు, ఎవరైతే పోలింగ్ స్టేషన్స్లో కూర్చున్న అధికారులు నిజంగా చాలా సమన్వయం పాటిస్తూ వాళ్ళ విధుల్ని పక్కాగా చేసిన దానికి వాళ్ళందరికీ కానీ ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. మామూలుగా మేము ఉమ్మడి జిల్లాలో ఒక 8 గెలుస్తామేమో అనుకున్నాం, కానీ నిన్న వీళ్ళు చూస్తుండే, వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే 10కి 10 గెలుస్తున్నామని వీళ్ళు ధృవీకరిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఇన్సెక్యూరిటీ, ఎన్నికలు అయిపోయి అందరూ అలిసిపోయి ఒకరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళు అప్పుడే కత్తులు కటారాలు రోడ్ల పైగా వస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. స్ట్రాంగ్ రూముల దగ్గర మారణ ఆయుధాలు తీసుకొని వస్తున్నారు, ఓటర్స్ని కొట్టారు, చూశారు కదా. చంపదెబ్బ ఎవరైనా చంపదెబ్బ క్యూలో ఉండే ఓటర్ని కొడతారా? జగన్ రెడ్డి ఆలోచించి ఎతికి ఎతికి అటువంటి వాళ్ళని పెడుతున్నారు. మీ ఓటు వేయక ముందే కొట్టారంటే ఓటు వేయించుకుంటే మీ పరిస్థితి ఏంటి, గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇది చంద్రబాబు ఒక అడ్మినిస్ట్రేషన్కి, వైఎస్ఆర్సీపీ అడ్మినిస్ట్రేషన్కి ఉండే తేడా. నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు వైఎస్ఆర్సీపీని, డెమోక్రసీని ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే మీ అందరి యొక్క మనోభావాలు ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల జూన్ 4వ తారీఖు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం వల్ల ఏర్పాటు అవబోతుంది. దీనికి మీ అందరి యొక్క తోడ్పాటుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.